ఎస్ నేడు తెలంగాణ కాంగ్రెస్ నేతలు చలో రాజ్ భవన్ కు పిలుపునిచ్చారు. ఇటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో నిరసనలు తెలపనున్నారు. నెక్లెస్ రోడ్ నుంచి రాజ్ భవన్ వరకు పాదయాత్ర నిర్వహించనున్నారు. అదాని, మణిపూర్ అంశాలను నిరసిస్తూ నేతలు ర్యాలీ చేయనున్నారు. అయితే ఈ నిరసనలో సీఎం రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ నేతలు పాల్గొనున్నారు. గవర్నర్ కు కాంగ్రెస్ నేతలు వినతి పత్రం ఇవ్వనున్నారు. రైట్ నేడు తెలంగాణ కాంగ్రెస్ నేతలు చలో రాజ్ భవన్ కు పిలుపునిచ్చారు. ఇటు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ ఆధ్వర్యంలో నిరసనలు తెలపనున్నారు. అయితే నెక్లెస్ రోడ్ నుంచి రాజ్ భవన్ వరకు పాదయాత్ర నిర్వహించనున్నారు. అదాని, మణిపూర్ అంశాలను నిరసిస్తూ నేతలు ర్యాలీ చేయనున్నారు. అయితే ఈ నిరసనలో సీఎం రేవంత్ రెడ్డి, ఇటు కాంగ్రెస్ నేతలు పాల్గొనున్నారు. ఇటు గవర్నర్ కు కాంగ్రెస్ నేతలు వినతి పత్రం ఇవ్వనున్నారు. రైట్ ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి రాజిరెడ్డి ఫోన్ ద్వారా అందిస్తారు. రాజిరెడ్డి,
ఏఐసిసి పిలుపు మేరకు, ఆదేశాల మేరకు దేశవ్యాప్తంగా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ రాజ్ భవన్లకు వెళ్లనుంది. అందులో భాగంగా తెలంగాణలో పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆధ్వర్యంలో ఈ రోజు నెక్లెస్ రోడ్ లోని ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి ఆ రాజ్ భవన్ కు భారీ ర్యాలీ తీయనుంది. ఈ యొక్క ర్యాలీలో ఆ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ కూడా పాల్గొనున్నారు. ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆదాని అవకతవకల పైన పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కాంగ్రెస్ చర్చకు లేబట్టింది. ఆదాని పెద్ద ఎత్తున అవకతవకలకు పాల్పడ్డాడు, దేశ ఆర్థిక వ్యవస్థను దెబ్బతీశాడు. అదేవిధంగా అతని పైన చర్యలు ఇంతవరకు కూడా తీసుకోవట్లేదు ప్రధాని నరేంద్ర మోడీ అంటూ కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ విమర్శలు చేస్తుంది. ఈ యొక్క నేపథ్యంలోనే దేశవ్యాప్తంగా ఏఐసిసి పిలుపు మేరకు అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ రోజు కాంగ్రెస్ ఆ చలో రాజ్ భవన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు నెక్లెస్ రోడ్ నుంచి రాజ్ భవన్ వరకు ఆ కాంగ్రెస్ పార్టీ కూడా ర్యాలీ చేయనుంది. ముఖ్యంగా ర్యాలీ చేసిన తర్వాత ఆ గవర్నర్ కు వినతి పత్రం కూడా ఇవ్వనుంది. అలా అదే విధంగా మణిపూర్ అంశాన్ని కూడా కాంగ్రెస్ సీరియస్ గా తీసుకుంటే మణిపూర్ అల్లర్లు జరుగుతున్నా, మణిపూర్ లో ఉద్రిక్తత వాతావరణం నెలకొన్నా గానీ కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ అక్కడికి వెళ్ళింది తప్ప ఇంతవరకు ఆ బీజేపీ పక్షాన అక్కడికి ప్రధాని నరేంద్ర మోడీ ఇంతవరకు ఎందుకు సందర్శించలేదు, మణిపూర్ అల్లర్లకు ఎందుకు ఆ నోరు మెదపడం లేదు, మణిపూర్ అల్లర్ల పైన ఎందుకు ప్రధాని నరేంద్ర మోడీ స్పందించడం లేదనేది కూడా కాంగ్రెస్ మొదటి నుంచి విమర్శలు చేస్తుంది. కాబట్టి ఈ రెండు అంశాలు, ఓవైపు ఆదాని ఆర్థిక వ్యవస్థను కుప్ప కుప్పచేస్తుంటే కుప్పగూలుస్తుంటే, మరొక వైపు ఆ ఆదాని పైన చర్యలు తీసుకోకపోవడము, తీసుకోకపోవడము, అదేవిధంగా మనీ లాండరింగ్ పాల్పడ్డా కానీ ఆయన పైన యాక్షన్ లేకపోవడము, మణిపూర్ ఘటనలు జరిగినా కానీ ప్రధాని అక్కడికి వెళ్ళి సందర్శించకపోవడము, ఆ ఘటనల పైన నోరు మెదపకపోవడాన్ని నిరసిస్తూ ఈ రోజు ఆ తెలంగాణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో ఇందిరాగాంధీ స్టాచ్యూ నుంచి ఆ రాజ్ భవన్ కు వెళ్లి గవర్నర్ కు వినతి పత్రం ఇవ్వనున్నారు. ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొనున్నట్లు తెలుస్తుంది.
Right, thank you for the updates Rajireddy.